Welcome to manaooru JCB channel. Friends, ఈరోజు అయితే మనమైతే వేరే ఇంటి దగ్గరకు అయితే పని కోసం అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నా కదా, ఇక్కడ వీటిని మెయిన్గా JCB వచ్చేసి టైర్ల మీద నుంచి అసలు ఎప్పుడు కూడా మనమైతే పని చేయకూడదు. ఇక్కడ జాకీస్ కనిపిస్తున్నాయి కదా, మెయిన్గా back side jacky, front side bucket ఏదైతే ఉందో ఆ ఫ్రంట్ బకెట్ బేస్ మీద వెనక రెండు జాకీల మీద బేస్ మీద ఉండాలి. ఎప్పుడైతే మనమైతే డ్రైవింగ్ చేస్తున్నామో డ్రైవింగ్లో అసలు JCB ఎలా పనిచేస్తుంది, ఏదన్నా ఎక్కడన్నా ఇష్యూ వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా సార్ట్అవుట్ చేసుకునే దానికి కూడా మనం మినిమం చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటూ ఉండాలి. సో ఆ విధంగా అయితే ఇక్కడ అయితే మన JCB దగ్గర జాకీ దగ్గర అయితే కొంచెం చిన్న ఇష్యూ అయితే వచ్చింది. ఈ ఇష్యూ వచ్చిన దగ్గర మనమే ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటున్నాం. ఇక్కడ రాడ్ ఏదైతే ఉందో ఆ రాడ్ అనేది మనకు కరెక్ట్గా ఆ హోల్లో అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ JCB దగ్గర ఎప్పుడైనా ఏదైనా రిపేరు కానీ లేకపోతే ఏదైనా ఇష్యూస్ వస్తే మీరు కూడా కింద కామెంట్ చేయండి. అలాగే JCBకి సంబంధించిన టిప్స్ ఏవైతే ఉంటుందో, అంటే డ్రైవింగ్ ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత డ్రైవింగ్ చేస్తూ ఏదన్నా ఇప్పుడు ఈ పైప్ ద్వారా లేకపోతే ఆయిల్ లిక్విడ్ కావచ్చు, ఏ విధంగా ఏదైనా ఇష్యూ వస్తే కనుక, ప్రాబ్లమ్స్ వస్తే కనుక దానికి సంబంధించిన ఏ విధంగా మనం రెక్టిఫై చేసుకోవాలి అనేది మనమే కొన్ని సార్ట్అవుట్ చేసుకోవాలో తెలుసుకోవాల్సి వస్తుంటుంది. సో మనకైతే బ్యాక్ సైడ్ జాకీ ఏవైతే ఉందో అవైతే బాగా ప్రాబ్లం వచ్చిందంటే గ్రిప్ అనేది వాటి మీదే ఉంటుంది కాబట్టి ఆ గ్రిప్ దగ్గర కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో ఫ్రంట్ బకెట డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి వెనక ఉన్న రెండు జాకీస్ మీద మాత్రం ఖచ్చితంగా అయితే బేస్ అనేది కంపల్సరీ ఉండాలి. సో ఇట్లా ఈ విధంగా అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఏ విధంగా మనకు ఉన్నాయో. అలాగే ఇక్కడ నుంచి ఈ బ్యాక్ సైడ్ ఈ బకెట్తో ఉండే ప్రాపర్టీస్ ఇక్కడ సంబంధించిన ఏదైతే ఉంటాయో వాటినన్నిటి కూడా మనము పని చేసిన తర్వాత డేకి కానీ లేకుంటే 2 days 3 డేస్కి ప్రతిదీ కూడా మనము అబ్జర్వ్ చేయడం కానీ తెలుసుకోవడం చూసుకోవడం లాంటివి చేయాలి. అంటే బండి ఉంది కదా అని మనము ఇష్టమైనట్టు చేసుకుంటూ పోతే కూడా ఏ పార్ట్ ఎక్కడెక్కడ పోతుంది ఏం తెలియదు కాబట్టి సో కొంచెం కేర్ఫుల్గా బండికి సంబంధించిన ఏమేమి ఉన్నాయి ఏమవుతుందో కూడా ప్రతిదీ కూడా చూసుకోవాలి. సో అట్లా ఈ బండికి సంబంధించింది కూడా మొత్తం టోటల్గా అయితే కింద నుంచి ఫ్రంట్ బకెట్ నుంచి బ్యాక్ బకెట్ నుంచి కూడా మొత్తం అయితే మనమైతే చూపించడం జరుగుతుంది. అయితే డ్రైవర్లు, తర్వాత రిపేర్ చేసేవాళ్ళు, ఆ తర్వాత దానికి సంబంధించిన ఏదైనా ఇష్యూ వచ్చే వాళ్ళు సపరేట్ సపరేట్ కూడా ఉంటారు.
ఎడిటింగ్.
కానీ మినిమం మనము ఏదన్నా ఒక నట్టు బోల్ట్ పోయినా లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా ప్రతిదీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నవి మనమే రిపేర్ చేసుకోవడం లాంటివి అయితే చేసుకునేటట్టు మనం కూడా నేర్చుకోవడం తెలుసుకోవడం లాంటివి ఉండాలి. సో ముఖ్యంగా మనకు JCB నడవడానికి పనిచేయడానికి మేజర్గా వెనక ఉన్న ఈ రెండు పిల్లర్స్ జాకీస్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ జాకీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఏ డబ్బాలు అవుతాయి.
ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు మేజర్గా బకెట. సో ఈ బకెట్తో ముందు బకెట రెండు వెనక జాకీల మీద బాగా బేస్ మీద ఉండే పని చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ కంప్లీట్గా టైర్ల మీద కనుక బండి పడితే కనుక ఖచ్చితంగా డిస్టర్బెన్స్ అవుతుంది. సో అట్లా మనము వేరే ఇంటి దగ్గరికి అయితే ఈరోజు పిల్లల దగ్గర కావచ్చు, స్వాప్ చేయడం కావచ్చు, దానికి సంబంధించిన ఇంటి వర్క్ కోసం అయితే మనమైతే ఇక్కడికి వచ్చాము. సో ఈ వీడియోలో కనిపిస్తున్నంత వరకు మీకు ప్రతి వీడియోకి సంబంధించిన ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది డెఫినెట్గా ఖచ్చితంగా ఉంటుంది. JCB తో ఒక పనే కాదు, మల్టిపుల్గా ఏవైనా పనులు చేయొచ్చు. ఒక రకమే పని అని మనం చెప్పలేము. కానీ ఎన్ని పనులు చేసినా ఏవి చేసినా కూడా ఖచ్చితంగా మనమైతే ముందు వెనక ఫ్రంట్ బ్యాక్ ఖచ్చితంగా మనమైతే నీట్గా చూసుకుంటూ పని చేయాల్సి వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో సంబంధించింది. మరిన్ని వీడియోస్ మళ్ళీ ఖచ్చితంగా మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you friends.